ఈ రోజు డేటు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్. సీట్ కవర్లు కూడా లెదర్ సీట్స్ కవర్స్ అయితే ఉన్నాయి. ఏ పీయడం అయితే అవసరం లేదు. చూసుకోవచ్చు క్వాలిటీ. ఆన్ రోడ్ కూడా ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇది గేర్ వచ్చేసి మాన్యువల్ పెట్రోల్ వర్షన్. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. మన ఛానల్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే ఒకసారి చూడండి. నేను ఏ విధంగా నేను క్వాలిటీ పెడతాను, క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను, ఎలా సర్వీస్ చేస్తున్నాను అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. Honda Brio SMT రెండు వేల పదహైదు డిసెంబర్ రెండు వేల పదహైదు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు. గేర్ వచ్చేసి మాన్యువల్ పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్కి ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన కింద లింక్ అయితే పెట్టినాను, అందరికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.